నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ఈరోజు సాయంత్రానికి ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై ఆరు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఎనిమిది వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై ఏడు పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి రూపాయి పంతొమ్మిది పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.